నీతి నిజాయితీ కలిగినటువంటి శంకర్రావు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఏ విధంగా అయినా సరే శంకర్రావు గారిని ఎదుర్కోవాలనేటువంటి ఉద్దేశంతో అటు నారా చంద్రబాబు నాయుడు, లోకేషు, Pawan Kalyan కలిసి అంతకుముందు పోటీ చేసే ఆయన్ని తప్పించి కొత్తగా ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పెట్టినా నేను మనవి చేస్తున్నా, మీ అందరి ఆశీస్సులతో కని విని ఎరుగని మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో శంకర్రావు గారు ఫ్యాను గుర్తు మీద మళ్ళా రెండవసారి గెలవబోతున్నారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కలిసి వస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి. అయినా సాధ్యం కాదని మనవి చేస్తున్నా. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు సుభిక్షమైన పరిపాలన చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. నేను అనేక సందర్భాల్లో చెప్పా, మాట ఇస్తే తప్పని మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇస్తే ఆ మాటను తుంగలో తొక్కేటటువంటి మోసగాడు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. నేను మనవి చేస్తున్నా, 1989లో నేను రాజకీయాల్లో ప్రవేశించా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా, ఏ రోజున కూడా మేనిఫెస్టోలో చెప్పినటువంటి విషయాలను దేన్ని అమలు చేయనటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయవేత్త నారా చంద్రబాబు నాయుడు అని మనవి చేస్తున్నా. ఏ మాట అయితే ఇచ్చాడో, మేనిఫెస్టోలో ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటలను తూచా తప్పకుండా 99% అమలు చేసినటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారని మనవి చేస్తున్నా. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఏం చెప్పాడు? రైతు రుణమాఫీ అని చెప్పాడు. చేశాడా రైతు రుణమాఫీ? డ్వాక్రా మహిళ రుణమాఫీ అన్నాడు, చేశాడా? నిరుద్యోగ భృతి అన్నాడు, చేశాడా? ఇచ్చిన ప్రతి మాటను మోసం చేసినటువంటి దుర్మార్గమైన మోసగాడికి ఓటు వేయడానికి చెయ్యొస్తుందా వేలొస్తుందా ఒక్కసారి ఆలోచించమని మనవి చేస్తున్నా. అలాంటి దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా Pawan Kalyan ని, భారతీయ జనతా పార్టీని ఇద్దరినీ వెంట పెట్టుకొని వస్తున్నాడు. ఎంత చిత్రమంటే, దిగ్గులైనటువంటి పెదకూరపాడు ప్రజలు ఆలోచించండి. 3 పార్టీలు గెలిచాయి, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ అన్ని చోట్ల ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అరే రే, ఎప్పుడైనా ఎక్కడైనా రాజకీయాల్లో విన్నావా? ఉమ్మడి మేనిఫెస్టోలో పెడితే ఒక పార్ట్నర్ ఆ మేనిఫెస్టోను అంటుకోను బాబు, అది అపవిత్రమైంది, దానిలో ఏది కూడా చంద్రబాబు నాయుడు చెయ్యడు అని చెప్పాడు, ఇంతకన్నా ఏం కావాలి అని అడుగుతా ఉన్నా. ఆ మేనిఫెస్టో మోసఫెస్టో, దాన్ని నమ్మి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు అని చెప్పవలసినటువంటి బాధ్యత పెదకూరుపాడు ప్రజలకు ఉందని మనవి చేస్తున్నా. శంకర్రావు గారి గురించి నేను ఒక 2-3 మాటలు చెప్పాలి. రాజకీయంగా పెద్ద అనుభవం ఉన్నవాడు కాదు. మేమంటే చాలాసార్లు డక్కా మొక్కాలు తిన్నాం. ఏదో 10 రూపాయలు పరాయి చోట వెళ్ళి సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చాడు, పోటీ చేశాడు. పోటీ చేసినప్పుడు అన్నారు, శంకర్రావు గారు గెలుస్తాడా అన్నారు. శంకర్రావు గారు తెలుగుదేశాన్ని తుక్కు తుక్కుగా ఓడించి అధికారంలోకి పార్టీని కూడా తీసుకురావడంలో మొనగాడై నిలబడ్డాడని మనవి చేస్తున్నా. ఇవాళ శంకర్రావు గారిని ఓడించాలనే కుట్రతో, కుతంత్రాలతో అనేకమైన ఎత్తుగడలు వేసి ఆయన ఎవరినో తీసుకొచ్చారు. ఆయన కూడా ఈయనకి తెలుసు అనుకుంటాను, ఆయన ఏదో చేస్తాడని. ఏమీ చేయడు. వచ్చిన దోవనే తిరిగి గుంటూరు వెళ్ళిపోవలసినటువంటి పరిస్థితి మీరు కల్పిస్తారనేటువంటి విశ్వాసం నాకుందని మనవి చేస్తున్నా. శంకర్రావు గారు నీతి నిజాయితీగా బ్రతికాడు, ఎవరికి హాని చేయలేదు, మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి, చేతికి ఎముక లేదు, దాన ధర్మాలు చేస్తాడు, చక్కగా పరిపాలన చేస్తాడు. ఈయనే దాన ధర్మాలు చేస్తాడు అనుకుంటే వీరి కుటుంబ సభ్యులు కూడా అంతే, వారి భార్య కూడా అంతే. చక్కగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి భావన నాకు తెలుసు. మాకు అక్కడ కోళ్ళూరు వెంకటేశ్వర స్వామి దేవాలయం మా పక్కగా తీసుకొచ్చారు. దాన్ని ఎంతగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకొని శంకర్రావు గారి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నాడు. భగవంతుడి ఆశీస్సులు కూడా శంకర్రావు గారికే ఉన్నాయి. పెదకూరుపాడు ప్రజలకు కూడా శంకర్రావు గారికి ఆశీస్సులు ఉంటాయనేటువంటి పూర్తి విశ్వాసం నాకున్నది. రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా 13వ తారీఖున జరిగేటటువంటి ఎన్నికల్లో ఒక ఓటు శంకర్రావు గారికి, ఒక ఓటు అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఇద్దరికి వేసి గెలిపించవలసినటువంటి బాధ్యత. 2 ఓట్లు కూడా బటన్ నొక్కండి ఫ్యాన్ గుర్తు మీద అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అవతల పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుల గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. నిన్న మొన్నటి దాకా మేము కలిసే తిరిగాం.
మన పార్టీ తరపునే పోటీ చేశాడు, మన పార్టీ తరపునే గెలిపించారు. మొన్నటిదాకా fan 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 అన్నాడు. ఇప్పుడేమో తుక్కు సైకిలు తుక్కు సైకిలు తుక్కు సైకిలు అని ఆ తుక్కు సైకిల్ ఎక్కాడు. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. మోసం చేసిన వారిని రాష్ట్ర ప్రజలు, పెదకూరపాడు ప్రజలు అంగీకరించరు అని మనం చేస్తున్నా. విశ్వాసఘాతకులని రాజకీయంగా అణిచివేస్తారు ప్రజలు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అనిల్ కుమార్ గారు విశ్వాస పాత్రుడు. నాకన్నా ముందు ఇరిగేషన్ మంత్రిగా చేశాడు. అన్న మంత్రిగా తప్పుకోమంటే తప్పుకున్నాడు. నెల్లూరు నుంచి వచ్చి ఈ నర్సరావుపేటలో పోటీ చేయమంటే తానుకు ఇష్టం లేకపోయినా అనిల్ కుమార్ యాదవ్ రంగంలోకి దిగాడని కూడా మనవి చేస్తున్నా. అలాంటి యువకుడు, మేమందరం ముసలోళ్ళం అయిపోయాం. అనిల్ చాలా యువకుడు, కుర్రవాడు, దేన్నైనా ఎదుర్కోగలిగిన శక్తి ఉన్నవాడు. అదిగో అక్కడ అనిల్ కుమార్ మీసం మెలేస్తూ ఫోటో చూపిస్తున్నారు. అలాంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని, అలాగే శంకర్రావు గారిని, అబ్బాయి 25,000 తక్కువ మెజార్టీ అయితే మేము అంగీకరించాం. 25,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించవలసినటువంటి బాధ్యత మీ అందరికీ ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అన్ని పథకాలు మీకు రావాలంటే ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలి. అన్ని పథకాలు మీకు రావాలంటే, అన్ని పథకాలు మీకు రావాలి అంటే, అన్ని పథకాలు మీకు రావాలి అంటే, అమ్మఒడి కావాలంటే, రైతు భరోసా కావాలంటే, కాపు నేస్తం కావాలంటే, అన్ని పథకాలు సక్రమంగా మీ ఇంటికి వచ్చి అందించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలి. ఇవాళ వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న వారిని ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఎండలో వెళ్ళి బ్యాంకు ముందు మరణించినటువంటి వృద్ధుల యొక్క ఉసురు కొట్టి Pawan Kalyan, చంద్రబాబు నాయుడు ఉసురు కొట్టిపోతారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మళ్ళా అవ్వా తాతలకు ఉదయం 6 గంటలకే వచ్చి పెన్షన్ ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంకొద్ది క్షణాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. నా వ్యాన్లో వ్యాన్ కింద అనిల్ కుమార్ అదిగో వచ్చేసింది హెలికాప్టర్.
అరే జగనన్నరా, జగనన్న, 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 జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ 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 హో. హో హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా.
కొట్టండి జయ జయలు.
పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం.